సంక్షిప్తంగా బైబిల్ 31 భాగము. పాత నిబంధనలోని సూచక క్రియలు. మండుతున్నప్పటికీ కాలిపోని పొద, నిర్గమ 3వ అధ్యాయము 2. మోషే అహరోనులు కర్రను సర్పంగా మార్చటం, నిర్గమ 7వ అధ్యాయం 10 నుండి 12 వచనాలు. ఐగుప్తులో ఏటి నీళ్లు రక్తంగా మారటం, నిర్గమకాండము 7వ అధ్యాయం 19 నుంచి 21 వచనాలు. ఐగుప్తులో కప్పలు, నిర్గమ 8వ అధ్యాయం 2 నుంచి 6. ఐగుప్తులో పేలు, నిర్గమ 8:16 నుంచి 17. ఐగుప్తులో ఈగలు, నిర్గమ 8వ అధ్యాయం 20 నుంచి 24. ఐగుప్తులో పశువుల మీదకి జంతువుల మీదకి వచ్చిన తెగులు, నిర్గమ 9వ అధ్యాయం 3 నుంచి 6. ఐగుప్తులో మనుషుల మీద జంతువుల మీద దద్దురులు, నిర్గమ 9వ అధ్యాయం 8 నుంచి 10 వచనములు. ఐగుప్తులో వడగండ్లు, వడగండ్లతో కలిసిన పిడుగులు, నిర్గమ 9వ అధ్యాయం 22 నుంచి 26 వచనములు. ఐగుప్తులో మిడతలు, నిర్గమ 10వ అధ్యాయం 12 నుంచి 14 వచనములు. ఐగుప్తులో చీకటి, నిర్గమ 10వ అధ్యాయము 21 నుంచి 23 వచనాలు. ఐగుప్తులో తొలి పిల్లల మరణము, నిర్గమ 12వ అధ్యాయం 29, 30. ఎర్ర సముద్రము ఆరని నేలగా మారటము, నిర్గమ 14:21, 29. ఎర్ర సముద్రము ఆరని నేలగా మారటము, నిర్గమం 14వ అధ్యాయం 21 నుంచి 29 వచనములు. మారా చేదునీళ్లు మధురజలంగా మారటము, నిర్గమ 15వ అధ్యాయం 23 నుంచి 25 వచనములు. మన్నా, నిర్గమ 16వ అధ్యాయం 14 నుంచి 15. రెఫీదీములో బండ నుంచి ప్రవహించిన నీరు, నిర్గమ 17వ అధ్యాయం 5, 6 వచనాలు. కోరహు, దాతాను, అబీరాముల మరణము, సంఖ్యాకాండం 16వ అధ్యాయము 31, 33 వచనములు. అహరోను కర్ర చిగురించి ఫలమివ్వటము, సంఖ్యాకాండం 15వ అధ్యాయము 8. మెరీబా సమృద్ధి జలాలు, సంఖ్యాకాండము 20వ అధ్యాయము 7 నుంచి 13 వచనములు. ఇత్తడి సర్పం వైపు చూచిన వారు బ్రతకటము, సంఖ్యాకాండము 21:8, 9 వచనములు. యొర్దాను నదీ ప్రవాహము నిలిచిపోవటము, యెహోషువ 3వ అధ్యాయము 14, 7 వచనములు. యెరికో ప్రాకారములు కూలిపోవటము, యెహోషువ 6వ అధ్యాయము 20 వచనము. సూర్యుడు మరియు చంద్రుడు నిలిచిపోవటము, యెహోషువ 10వ అధ్యాయము 12 నుంచి 14 వచనములు. లేహీలో గోతి నుండి నీరు ప్రవహించటం, న్యాయాధిపతులు 15వ అధ్యాయము 19వ వచనము. ఉరుములు, ఫిలిష్తీయుల సైన్యము, 1వ సమూయేలు 7 నుంచి 7 అధ్యాయము.